Happy birthday to you.
నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు?
ఇష్టమైన వాళ్ళ గురించి తెలుసుకోవడం కష్టమేం కాదు. నాకు కాబోయే బెటర్ హాఫ్ వే. నీ గురించి ఇలాంటి ముఖ్యమైన రోజులు గుర్తుపెట్టుకోకుంటే ఎలా?
ఎంతో సంతోషంగా నీతో జరుపుకుందాం అనుకున్న పుట్టినరోజు ఇలా పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు.
వద్దంజలి, నన్నంతలా ద్వేషించకు. నీ పుట్టినరోజు నాడైనా నాకు ఎదురుపడ్డావు. నీవు నిండు నూరేళ్లు మంచి భవిష్యత్తుతో కళకళలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను.
హలో, ఎవరండి?
హలో, నేను రుక్మిణిని మాట్లాడుతున్నాను.
రుక్మిణి వదినా, నేను విజయన్ మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నావు?
ఎలా ఉండడం ఏంటి, నీకో గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అది విని కొందరిలా బాధపడకుండా సంతోషిస్తావని అనుకుంటున్నాను.
ఇంతకీ ఏంటి విజయ గుడ్ న్యూస్?
నేను అతి త్వరలో, అంటే ఒక 6 నెలల్లో నీకో మేనల్లుడిని ఇవ్వబోతున్నాను.
అవునా? అమ్మా విజయ, ఇది నిజమా? నువ్వు తల్లి కాబోతున్నావు అన్నమాట. చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్స్. నీకు పండంటి బాబు కానీ పాప కానీ పుట్టాలి.
అబ్బా, నువ్వు ఒక్కదానివే నా గుడ్ న్యూస్ ఎంత ఎంజాయ్ చేసావో తెలుసా? మిగతా వాళ్ళంతా ఎందుకో ఓర్చుకోలేనట్టు కనిపిస్తున్నారు వదినా.
వాళ్ల మొహం ఎవరెలా ఏడిస్తే మనకెందుకు? నీకు చంద్రాకి మంచి రోజులొచ్చాయి, సంతోషం.
రుక్మిణి వదినా, ఒకసారి మా ఇంటికి రాకూడదు?
తప్పకుండా వస్తాను. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను. కాసేపట్లో నీ దగ్గరే ఉంటాను.
సరే, ఎదురు చూస్తూ ఉంటాను.
ఇదిగో వచ్చేస్తున్నాను. బాయ్.
సరే, ఉంటాను. ఇక్కడ నేను పుల్లట్టు తింటూ ఉంటే దిష్టి తగిలేలా ఉంది. నా గదిలో కూర్చొని తింటాను, సౌండ్ వచ్చేలా. అమ్మో, నేను ఇప్పుడు ఒట్టి మనిషిని కూడా కాదు, చాలా జాగ్రత్తగా నడవాలి. అమ్మా.
అబ్బా, ఏం వగలిపోతున్నావే, లోకంలో నువ్వొక్కతివే కడుపుతో ఉన్నట్టు.
ఇదిగో అమ్మాయి రత్న, అయిపోయింది. నీ పరపతి పూర్తిగా పోయింది. నీ తోడు కోడల్ని పట్టుకోలేవు, అజమాయిషి చేయలేవు. గర్వంతో విర్రవీగిపోతుంది. ఇక నీకు ఈ ఇంట్లో విలువే ఉండదు చూడు.
ఏడ్చింది, దీని పొగరెవడికి పట్టింది?
ఏది ఏమైనా ఈ విషయాన్ని తేలిక తీసి పారేస్తే నువ్వే నష్టపోతావు.
ఆ ఏం కాదులే, మాలో మాకెన్నున్నా మేం బయటపడకూడదు, మేమంతే.
ఇప్పుడు విజయ మీద పగ తీర్చుకునే అవకాశం దొరికింది. ఈ రత్నతోనే దుర్మార్గం చేయిస్తాను, ఇద్దరినీ విడగొడతాను. విజయ, నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తావు కదా నన్ను, నీ ఎంత చూస్తాను.
అమ్మా రాజీ, సడన్గా మమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించావమ్మా?
రాజేశ్వరి, ఇంతకీ నువ్వు చెప్పదలుచుకుంది ఏంటమ్మా?
నేను అరుంధతి సేవా ట్రస్ట్ ప్రధాన బాధ్యతల నుండి తప్పుకుంటున్నాను.
రాజీ,
అదే ఎందుకని అడుగుతున్నాను.
అకస్మాత్తుగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
సంస్థ అభివృద్ధి పదం వైపుకు నడుస్తున్నప్పుడు ఆ నడిపించే వ్యక్తి తప్పుకోవడం ఎంతవరకు న్యాయమమ్మా?
మన ఆశయాలకు విరుద్ధంగా ఇంతవరకు నేను ఎలాంటి చర్య తీసుకోలేదు. నా ద్వారా ఎంత సేవ నేను చేశాను. కానీ ఇప్పుడు నాకు అన్ని వైపుల నుండి దారులు మూసుకుపోయాయి. అందుకే ట్రస్టీ అనే బాధ్యత నుండి తప్పుకోవాల్సి వస్తుంది.
తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం నాయకత్వ లక్షణం అనిపించుకోదు.
దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ పని చేస్తున్నాను.
ఆ పరిస్థితులు ఏమిటో మీరే చెప్పాలి.
క్షమించండి, ప్రస్తుతం నేనేమీ చెప్పలేను.
చెప్పకండి, అన్నీ మీలోనే దాచుకోండి. కానీ ప్రజాసేవ పేరు చెప్పి మాలాంటి పేరున్న వాళ్ళని ఇందులోకి దించడం ఎందుకు?
సార్, నేను మిమ్మల్ని మోసం చేయడానికో మీ ద్వారా లాభాలు పొందడానికో మిమ్మల్ని ట్రస్ట్లోకి ఆహ్వానించలేదు. గంగాధరం గారి ఆశయాలకు రూపం ఇద్దామని మిమ్మల్ని అందరినీ సమీకరించుకున్నాను. కానీ మంచి పనులకు ఎప్పుడూ అడ్డంకులే వస్తాయి. దయచేసి మీరందరూ నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
అమ్మా రాజీ, ఈ ట్రస్ట్ విషయంలో సర్వాధికారాలు నీవే. నీ ఇష్టం వచ్చిన నిర్ణయం నువ్వు తీసుకో, కానీ ఆలోచించి మరీ తీసుకో.
మీతో పాటు మేమందరం కూడా మా పదవులకు రాజీనామా చేస్తున్నాం. సరే పదండి.
ఇంకా నా అవసరం కూడా లేదనుకుంటాను.
సార్.
చిచి, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు రాజీ.
అమ్మా రాజీ, నువ్వు ఈ పని ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు. ఆ మాట అందరిలోనూ చెప్పి నిన్ను ఇంకా కించపరచడం ఇష్టం లేక మౌనంగా ఊరుకున్నాను.
సార్, మీరే చెప్పండి. వాళ్ళు నా కూతుర్ని ఫణంగా పెట్టి నాతో ఆటలాడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ ట్రస్ట్ బాధ్యతలు వాళ్ళకే అప్పచెప్పి నా కూతుర్ని నేను దక్కించుకోవడంలో న్యాయం లేదంటారా?
నువ్వు చెప్పిన దాంట్లో న్యాయం లేదమ్మా. పరిస్థితులకు తలవొగ్గి ఒక మంచి కార్యాన్ని మధ్యంతరంగా నిలిపివేయడం మంచిది కాదమ్మా. గంగాధరం గారు లాంటి మంచి వ్యక్తి ఎన్నో విధాలుగా ఆలోచించి నీకీ ట్రస్ట్ బాధ్యతలు అప్పగించారు. అంటే అర్థం నీ సామర్థ్యం మీద ఆయనకున్న నమ్మకం కాదా?
లేదు సార్, ఆయన నమ్మకాలు నేను వమ్ము చేయను. గంగాధరం గారి ఆశయాలు నా సొంత డబ్బుతో నేను పూర్తి చేస్తాను. కానీ వీళ్ళు నన్ను, నా కూతుర్ని చదరంగంలో పావుల్లాగా వాడుకోవడం మాత్రం నేను భరించలేకపోతున్నాను.
అది సమాధానం అనిపించుకోదు రాజీ. అసలు ఇదంతా ఎందుకు? ఆ రోజు ఉమామహేశ్వరరావు గారు గంగాధరం గారి వీలునామాల్లో సంతకం నాది కాదు అనుంటే సరిపోయేది.
జమునా,
అవునే, అప్పుడు వాళ్ళ ఆస్తి వాళ్ళకెళ్ళేది. ఆ రవిగారికి నీ కూతురుతో పరిచయం అయ్యేది కాదు. ఒకవేళ పరిచయం అయినా వాడెంతగా నీ మీద పగ తీర్చుకునేవాడు కాదు.
జమునా, జమునా, నువ్వు నన్ను మాటలతో చిత్రవద చేస్తున్నావు. నేను ఎలాంటి చిక్కుముడి ఎదుర్కొంటున్నానో నీకు అర్థం కావడం లేదు.
రాజీ, నీ పరిస్థితి నిజంగా చాలా కష్టమైంది. ఎన్నో కష్టమైన కేసులు అవలీలగా గెలిచావు. ఎంతో మంది దుర్మార్గుల్ని న్యాయస్థానంలో దోషులుగా నిలబెట్టావు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఈ రవిగాడు నీకు ఒక లెక్క. ఆలోచించు. నువ్వు సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు ఎందుకు వెనకడుగు వేస్తున్నావు?
అమ్మా రాజీ, ఇంతకంటే మేమేం చెప్పలేమమ్మా. నువ్వే బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. వస్తానమ్మా.
వెళ్ళొస్తాం.
లేదు, నేనెవరి మాటలు వినను. నాకు కావాల్సింది అంజలి. అంజలి కోసం ఎవరెలా పోయినా పట్టించుకోను. ఆ కృష్ణ రవిలు అడిగినట్లు ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చేసి అంజలిని తెచ్చేసుకుంటాను. అలా చేస్తే లోకం దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతాను. ఒకరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నాకే ఉంది. కానీ నా అంతరాత్మకి సమాధానం చెప్పుకోవాలి కదా. వద్దు, అంజలిని దక్కించుకోవడానికి ఈ పద్ధతిలో పోవడం అన్యాయం. గంగాధరం గారి కోసం కాకపోయినా చాలామంది అనాథలు, ఏ ఆధారం లేని ముసలి వాళ్ళు అన్యాయం అయిపోతారు. వాళ్ళ కష్టం మీద నేను అంజలిని తెచ్చుకుని ఏం సుఖపడగలను? అందుకే జమున చెప్పినట్లు ఏదో ఒక మార్గం ఆలోచించాలి.
విజయ, నిన్ను చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను.
మీ సంతోషం చూస్తుంటే నాకెంత త్వరగా వీలైతే అంత త్వరగా ఓ బాబుని మీ చేతిలో పెట్టాలనిపిస్తుంది.
బాబోనే ఎందుకు అనుకుంటావు? పాప అయితే ఇంకా బాగుంటుంది కదా.
అబ్బాయి అయితే మనకు అన్ని విధాలా మంచిది, బోలెడంత లాభం కూడాను.
అంటే వాడికి మనం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఆ తర్వాత కట్నం రూపంలో లాగేద్దాం అనుకుంటున్నావా?
అబ్బా, నేనే మాట మాట్లాడినా మీరు పెడార్థాలు తీసుకుంటారు.
సరే సరే, ఇప్పుడు నీ మూడ్ పాడు చేయడం నాకు ఇష్టం లేదు. సరే, నీ ఇష్ట ప్రకారం బాబునే నా చేతికి ఇస్తావని ఎదురు చూస్తాను.
<laughs> ఏమండి, రత్నాకి మనకు పిల్లలు పుట్టడం అస్సలు ఇష్టం లేదండి.
చచ్చా, అలా ఎందుకు జరుగుతుంది? నీదంతా భ్రమ.
కాదండి, నిజం చెప్తున్నాను. ఆ చూపులో ఏదో కోపం, ఇది వరకట్లా మంచిగా మాట్లాడడం లేదండి. అంజలి విషయంలో కూడా నన్ను వేరు చేసి దూసుకుపోతుందండి.
విజయ, నీతో ఒక మాట చెప్పాలి.
చెప్పండి.
నేను మారినంతకాలం ఆ దేవుడు నాకే మంచి చేయలేదు. మారిన తర్వాత చాలా మంచి చేస్తున్నాడు. ముఖ్యంగా ఓ గొప్ప సంతృప్తినిచ్చాడు. అది నేను తండ్రిని కావడం. అలాగే నువ్వు కూడా మారాలి. చెడ్డ పనుల జోలికి పోవద్దు. అంజలి విషయంలో ఎలాంటి దుర్మార్గం చేయొద్దు.
సరే, మీ మాట ప్రకారం నేను నోరు మూసుకొని కూర్చుంటాను. కానీ ఆ రత్న ఏదో చేయాలని చూస్తూనే ఉంటుందండి.
ఒకరి గొడవ మనకు అనవసరం. మనం మాత్రం అందరం బాగుండాలని కోరుకుందాం. అప్పుడే మనకు పుట్టబోయే బిడ్డకి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. లేదా అంజలి ఉసురు మన బిడ్డకి తగులుతుంది.
అమ్మో వద్దండి, అలా జరగకూడదు. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.
చాలు, ఈ మాత్రం మంచితనం చాలు విజయ.
చంద్ర.
అమ్మా రుక్మిణి,
వదినా, ఏంటి వదినా అక్కడే ఆగిపోయావు? రా రా వదినా, రా కూర్చో.
పర్వాలేదు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
అలా అంటే ఎలాగా? విజయ మొదటిసారి తల్లి కాబోతోంది. నిశ్చితార్థంలోపు మనకిదో సంతోషకరమైన వార్త. ఇదంతా మన విజయ చేసుకున్న అదృష్టం. విజయ, నువ్వు 12 బిడ్డను కని మా అందర్నీ సంతోషపెట్టాలి సుమా. ఆ సంతోషిమాత, లక్ష్మీదేవి, సకల దేవతల కరుణ నీ అందు ఉండాలనే సంకల్పంతో ఈసారి పంచుతున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది వదినా. మీ అందరి చల్లని చూపులు చాలు నా కడుపు పంటకి. మీ మంచి మనసు చాలు మా ఇల్లు సంతానంతో వెలుగులు చెందడానికి.
అమ్మా రుక్మిణి, నీలో ఇంత పెద్దగా ఉందని నేను ఎప్పుడూ ఊహించలేదు. తెలిసి గాని తెలియక గాని నీ విషయంలో మా వల్ల తప్పులు జరిగితే అదే పెద్ద మనసుతో క్షమిస్తావు కదూ?
మీ ఇంట ఆడపడుచు నేను, మీరంతా నావాళ్లు. మిమ్మల్ని నేనెప్పుడూ అదే ఆదరాభిమానాలతో చూస్తాను. అంతకు మించి ఎలాంటి ఆశలు లేవు. మీరంతా సుఖంగా ఉంటే చూసి సంతోషిస్తాను. త్వరలోనే నా వంతు అభిమానాన్ని కూడా మీకు తెలియజేస్తాను. వస్తాను.
ఉండొదినా, భోంచేసెళ్ళొదినా.
అవునమ్మా, మాతో కలిసి భోంచేయచ్చు కదా.
మరోసారి తప్పకుండా చేస్తాను. అవును, రత్న ఏది?
ఆ క్లబ్లో అదేదో ఫంక్షన్ అంట, అక్కడికి వెళ్ళింది.
ఓసారి అడిగానని చెప్పు. వస్తాను.
అలాగే అమ్మా.
అమ్మా,
అమ్మయ్యా, ఒక్కదానివే ఉన్నావా? ఇందాక నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నాను.
ఎందుకో?
ఎందుకంటావేంటి, అక్కడ నీ కొంప నిలువునా కూలిపోతుంటేను.
ఏం జరిగిందేంటి?
విజయం చూడ్డానికి ఆ రుక్మిణి చీరసాదలతో వచ్చింది.
మంచిదేగా.
నువ్వింత తెంగరదానవని నేను అనుకోలేదు. గబుక్కుని వచ్చేసింది, ఏమనుకోవద్దు.
అంత మాట మీ నోట్లోంచి ఎందుకు వచ్చిందో అది కూడా సెలవివ్వండి.
రుక్మిణి వచ్చి విజయం చూసి వెళ్ళిందంటే మంచిదే కదా అంటావేంటి? అది మంచి విషయం ఎలా అయింది?
కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి.
రుక్మిణి దగ్గర ఓ వాట ఆస్తి మీద ఉంది కదా.
అవును,
కడుపు వంకతో వాళ్ళు మెల్లగా రుక్మిణిని మంచి చేసుకున్నారనుకో, చటుక్కున ఆస్తి వాళ్ళకే రాసేస్తుందనుకో, మీరేం చేయగలరు?
చాచా, అలా ఎందుకు జరుగుతుంది? రుక్మిణి మా ఆయన మాట జవదాటదు.
ఆ జవదాటదు. అలా అని కలవగంటూ కూర్చో. ఆ చంద్ర, అదే నీ మరిది ఆ విజయ, ఆవిని మెత్తగా మొత్తేసి ఆ డబ్బు కాస్త లాక్కుంటారు. అప్పుడు మీరు కళ్ళు తేలేదురు గాని.
తులసిమ్మ గారు, అంత పని జరుగుతుందంటారా?
అక్షరాల అంత పనే జరుగుతుంది, చూస్తూ ఉండు.
లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఏంటమ్మా ఎందుకలా అరుస్తా? ఇందాక రుక్మిణి వచ్చి విజయతోనూ చంద్రతోనూ ముచ్చట్లు పెట్టుకుని వెళ్ళిందే కాని నీ గురించి ఒక్క మాటైనా అడిగిందా? లేదే. ఎందుకు? ఆ రుక్మిణికి వాళ్ళంటే మెల్లగా అభిమానం ఏర్పడుతుంది. ఆ అభిమానానికి కారణం ఏంటి? విజయ గర్భవతి కావడం.
అవును, నిజమే కదా.
అంతేకాదమ్మా, రేపు ఆ విజయకు పిల్లలు పుట్టి మీ ఆస్తిలో వాటా లాగేసుకుని ఆ రుక్మిణి వాటా కూడా లాగేసుకుంటారు. అప్పుడు నష్టపోయేది మీరు, మీ పిల్లలును.
అది జరగని పని. జీవితాంతం వాళ్ళు పిల్లలు లేకుండానే ఉండాలి. ఈ ఆస్తంతా మాకే దక్కాలి. చెప్పండి, ఏం చేస్తే ఈ ఆస్తి దక్కుతుంది?
ఏమోనమ్మా, నా మాటలు మీకు నచ్చుతాయో లేదో, అయినా ఇది మీ కుటుంబ విషయం, మధ్యలో నేనెందుకు తలదూర్చడం?
పిన్ని గారు ఆగండి, మీరేం చెప్తే అది నేను చేస్తాను. చెప్పండి.
ఈ విషయంలో ఏదైనా దుర్మార్గం చేయాల్సి వస్తే
దుర్మార్గాలు చేయడం నాకేం కొత్త కాదు, చెప్పండి.
తొందరపడకు. ఇలాంటి విషయాలు నిదానంగా ఆలోచించి సమయం చూసి కాటు వెయ్యాలి.
అయితే బాగా ఆలోచించి చెప్పండి. ఎలాగైనా మనిద్దరం కలిసి ఆ విజయ కడుపు పోగొట్టాలి.
ఇన్నాళ్లకు నాకు పెద్ద పని తగిలింది. చూస్తావగా ఈ తులసమ్మ తడాకా.
ఈవిడ గారు ఎక్కడికి వెళ్తుందబ్బా? అమ్మయ్య వచ్చింది.
అదేంటండి అలా చూస్తున్నారు?
ఈరోజు చాలా కొత్తగా ఉన్నావు రుక్మిణి.
ఆనందంగా కూడా ఉన్నాను తెలుసా?
ఎందుకో?
ఊహించండి.
కష్టం, నువ్వే చెప్పే.
విజయ తల్లిగా పోతుందండి.
విజయనా? విజయ్ ఎవరు?